ZB9 news కి స్వాగతం.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ దళిత బహుజన జాతుల కోసం చేసిన సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు రమాబాయి అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో జరిగిన మాతా రమాబాయి అంబేద్కర్ 89వ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ప్రపంచ జ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి మరి రమాబాయి అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు బొంకూరు మధు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దల గౌరవనీయులు నాథర్ రాయమల్లి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు జై భీములు తెలియజేస్తూ, ఈరోజు నిజాన్ని కూడా పెద్దలు మరి మోహన్ గారు చెప్పినట్టు ఏ వ్యవస్థ అయినా బాగుపడాలన్నా, ముఖ్యంగా ఒక కుటుంబం బాగుపడాలంటే ఒక భార్య యొక్క సహకారం అవసరం ఉంటుంది. ఒక మగవాడి యొక్క అభివృద్ధి వెనుక, ఒక మగవాడి యొక్క డెవలప్మెంట్ వెనుక ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీయే భార్య. అయితే ఇలా ఒక కామన్ భార్య లెక్క, ఒక మామూలు వ్యక్తి యొక్క భార్య లెక్క డాక్టర్ రమాబాయి అంబేద్కర్ గారు చేయాలి. వారు ఏం చేసిరంటే ఈ యొక్క సమాజాన్ని, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడినటువంటి నిమ్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అణువణువున ఆయన యొక్క వెన్నంటి తట్టి, నువ్వు వెళ్ళి నువ్వు నడు, నీ వెనుక మేమున్నాం, ఆ తర్వాత ఈ దేశ ప్రజలు ఉంటారని చాటి చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నడిపించడం వల్లనే ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతర దేశాలకు పోయి మరి డిగ్రీలు చేయగలిగిండు. ఇతర దేశాలకు పోయి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి ముగ్గురు మేధావులలో, ముగ్గురు ఉన్నతమైనటువంటి వ్యక్తులలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు కాగలిగిండు. ఇవాళ ఆమె యొక్క ప్రోద్బలం ఉంది కాబట్టి, ఆమె యొక్క ప్రోత్సాహం ఉంది కాబట్టి ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారత రాజ్యాంగాన్ని రాయగలిగినటువంటి స్థాయికి, ఒక భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎవ్వరూ రాయలేరు అన్నటువంటి గొప్ప సందేశాన్ని, ఒక గొప్ప వ్యక్తిని తయారు చేయడానికి కారణమైనటువంటి మూర్తి ఇలా రమాబాయి అంబేద్కర్. ఇలా భారత రాజ్యాంగం రాసేటప్పుడు దాదాపు ఏడుగురు ఎనిమిది మంది ఉంటే అందులో ఆరుగురు కూడా పోతే డాక్టర్ బాబాసాహెబ్ ఒక్కడే మరి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి ఒక ఉన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని కల్పించడంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా డాక్టర్ మరి అంబేద్కర్ గారి యొక్క సతీమణి రమాబాయి గారి యొక్క పాత్ర అవి మరి అనితరనీయము. కాబట్టి మనం ఆ తల్లి యొక్క మరి పేరును, ఆమె యొక్క ఖ్యాతిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఏ విధంగానైతే మనం గౌరవం ఇస్తున్నామో, రమాబాయి అంబేద్కర్ గారు అదే పద్ధతిలో ఇవ్వాలని ఈ సందర్భంగా నేను ఒక రెండు మూడు డిమాండ్స్ పెట్టేసి నేను ముగిస్తా.